అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మీ లైఫ్లో మీరు తొందరలో ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నది చూద్దాము. Okay, so let's get started. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఎలాంటి బ్లెస్సింగ్స్ మీరు మీ లైఫ్లో చూడబోతున్నారు, రిసీవ్ చేసుకోబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. Universe, please give reading for my collective. Please give reading for my collective. What blessings my collective is going to receive in the near future? Blessings blessings receive చేసుకునే దానికి బ్లెస్సింగ్స్ అనే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి courage, very nice. Oh oh illumination, wonders. What else universe? Please show me what blessings my collective is going to receive in the near future. Taking risk. So solitude వచ్చేసి bottom of the deck. So నాకు ఈ మెసేజ్ అయితే సాలిట్యూడ్ అనేది ఈ ఈ రీడింగ్స్లో అంటే మనకు రీసెంట్ రీడింగ్స్లో చాలా స్ట్రాంగ్గా వస్తుంది. ఇప్పుడు నాకు తెలిసి నెక్స్ట్ వన్ మంత్ వరకు ఈ మెసేజ్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. మెయిన్ ఎందుకు అని అంటే ఆల్రెడీ మనము నేను రీ లియో రీడింగ్కి సంబంధించి చెప్పాను రైట్, చాలా స్ట్రాంగ్గా చేంజెస్ వస్తుంది, పవర్ఫుల్ ఫేజ్లోకి మీరు ఎంటర్ అవుతున్నారు అని చెప్పి. సో అలాంటి ఫేజ్లోకి వెళ్ళాలి అని అంటే అదైతే జస్ట్ ఊరికే మూవీస్లో జరిగినట్లు ఇలా నుంచి అలా వెళ్ళిపోము రైట్. డెఫినెట్లీ ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, దానికి సంబంధించి ట్రిగ్గర్స్ అనేది జరగడము, ఆ తర్వాత మీరు ఒక ఆలోచనలోకి వచ్చి అప్పుడు అంటే ఆ సిచ్యువేషన్ని ఎలా డీల్ చేయాలి ఏంటి అని అక్కడికి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో మీరు అలా ఒక అంటే ఒక పాత్ తీసుకొని వెళ్తారు రైట్, స్ట్రైట్గా అక్కడికి వెళ్ళరు. సో ఇక్కడ అందుకనే సాలిట్యూడ్ వచ్చేసి చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది.
మీరు కొద్ది టైంలో ఇక్కడ ఏమవుతుందనంటే ఇప్పుడు మీ లైఫ్లో టూ మచ్ బర్డన్స్ నడుస్తుంది, రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడము, కెరియర్కి సంబంధించి కన్ఫ్యూజన్స్ నడుస్తుంది, మనీ ప్రాబ్లమ్స్ బాగా నడుస్తుంది, సక్సెస్కి సంబంధించి మీ ఓన్ సెల్ఫ్కి సంబంధించి ఫ్యామిలీ రిలేషన్స్ ఇలాంటి దానికి అన్నిటికి సంబంధించి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఆన్సర్స్ ఏమీ అర్థం అవ్వట్లేదు. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే మీరు ఏది మంచి చేద్దాం అనుకున్నా అది కాస్త రివర్స్ అయిపోవడము, నెగిటివ్గా అనిపించడము, అంటే ఇదంతా ఇంకా కేయాస్, ఒక టైప్ ఆఫ్ ఫైట్ లాగా అనిపిస్తూ ఉండొచ్చు మీకు, మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ చాలా నడుస్తూ ఉండొచ్చు. సో అందుకే ఇక్కడ యూనివర్స్ కూడా ఏంటి అంటే ఇదంతా జరగడానికి ఒక రీజన్ ఉంది. ఎందుకు అని అంటే మీరు ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ నుంచి నేను అలోన్గా ఉండాలి, నాకు ఎవరి ప్రజెన్స్ వద్దు, ఈ సిచ్యువేషన్స్ అంతా ఏం నడుస్తుంది, ఎందుకు ఇలా నడుస్తుంది నా లైఫ్లో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి మీరు డిసైడ్ అవ్వడం అనమాట. సో అలా డిసైడ్ అయినప్పుడే మీరు ఆ పవర్ అయినా సరే మీ సెల్ఫ్ వర్త్ అయినా సరే రిక్లెయిమ్ చేయగలుగుతారు. అలా అవ్వాలి అని చెప్పేసి ఇదంతా నడుస్తుంది ఇప్పుడు అని చెప్పేసి అర్థం చేసుకోండి. అందుకే ఫస్ట్ స్ట్రాంగ్ బ్లెస్సింగ్ మీకు ఏంటి అని అంటే సాలిట్యూడ్ అన్నట్లు చూపిస్తుంది. ఇది ఒంటరితనం కాదు, అలోన్గా ఉండడం అనమాట. ఎందుకు అలోన్గా ఉండాలి అని అంటే ఇప్పుడు మీరు ఈ గోలలో ఉండడము, ఈ ఫైట్స్ అన్నెసరీ థింగ్స్ మీ లైఫ్లో నడుస్తుంటే అండ్ అది మొత్తం అంతా డిస్టర్బెన్స్ ఉండడం వల్ల మీరు దాన్ని ఆన్సర్ అనేది క్లియర్గా చూడకపోవడము. అందుకే ఇప్పుడు యూనివర్స్ మిమ్మల్ని ఏం చేస్తుందనంటే అలాంటి ప్లేస్ నుంచి ఒక్కసారిగా తీసుకొని సపరేట్గా మిమ్మల్ని పెట్టేదన్నమాట. అంటే మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడము. ఎందుకు అలా అలా అంటే అలా అనంటే అండ్ స్పెషల్గా ఒంటరిగా ఉండేది, అలోన్గా ఉండే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది మీకు. అలా ఉన్నప్పుడు ఆ సైలెన్స్లో మీరు ఆన్సర్స్ అనేది వింటారు. ఎందుకు మీకు ఇంత రెస్పాన్సిబిలిటీస్, ఎందుకు మీ లైఫ్లో ఇంత బర్డన్, ఎవరైనా మీ లైఫ్లో వచ్చినా సరే టాక్సిక్గా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు, రిలేషన్స్ అయినా సరే కెరియర్ అయినా సరే ఎందుకు క్లియర్గా లేదు అని చెప్పేసి ఆన్సర్ చూడడం అనమాట. అండ్ అదొక్కటే కాకుండా ఇప్పుడు ఈ సాలిట్యూడ్ ఒంటరిగా అంటే అలోన్గా ఉండేది టైము ఎందుకని అంటే ఈ మూమెంట్లో మీకు మీరు అవన్నీ క్వశ్చన్ చేసిన వెంటనే మీ అంతకు మీరు క్వశ్చన్ చేసుకోవడము ఎలా అంటే ఎందుకు నేను ఇలాంటి పీపుల్ని నా లైఫ్లో ఎంటర్టైన్ చేస్తున్నాను, నా సెల్ఫ్ వర్త్ని తక్కువ చూపించే వాళ్ళు, నాకు వాల్యూ ఇవ్వని వాళ్ళకు ఎందుకు నేను ఛాన్సెస్ ఇస్తున్నాను ఏంటి అని చెప్పేసి ఆలోచించడం. ఈవెన్ కెరియర్ సిచ్యువేషన్లో అయినా సరే, సక్సెస్కి సంబంధించి అయినా సరే, ఎందుకు నేను ఇలాంటి కెరియర్ దాంట్లో స్టక్ అయిపోయి ఉన్నాను, నాకు నేను దీనికన్నా బెటర్ డిజర్వ్ చేస్తాను అని చెప్పేసి ఇవన్నీ చూడడం కోసము మీరు క్వశ్చన్ అడిగిన తర్వాత ఆ ఏంటి ఏంటి రీజన్ అని చెప్పేసి చూసిన వెంటనే మీకు ఒక్కసారిగా ఆహా మూమెంట్, ఓ ఇది నేను జరుగుతుంది, ఈ భయం వల్ల, ఇది ఈ సిచ్యువేషన్ వల్ల నేను ఇలాంటి నెగిటివ్ ప్యాటర్న్స్కి స్టక్ అయి ఉన్నాను, ఇంకా అసలు ఉండకూడదు అని చెప్పేసి బయటికి రావడం. అది ఎప్పుడు జరుగుతుంది? మీరు ఒంటరిగా ఉన్నప్పుడే, ఆ సాలిట్యూడ్ ఎనర్జీలో ఉన్నప్పుడే, హర్మెట్ మోడ్ అనమాట ఇది. మీరు హర్మెట్ మోడ్లో ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. అందుకనే ఈ టైంలో మీకు లైక్ మీ అంతకు మీకే అనిపించవచ్చు చాలా స్ట్రాంగ్గా అలోన్గా ఉండాలి, ఎవరితో మాట్లాడకూడదు, కొంచెం దూరంగా ఉండాలి అని చెప్పేసి అనిపించడము. లేదు అని అంటే తెలియకుండానే యూనివర్సే మీ లైఫ్లో బాగా డిస్టర్బ్ చేసే పీపుల్ని దూరం చేసేసి మీరు అలోన్గా ఉండేలాగా చేయడము. అలోన్గా ఉన్నప్పుడే చేంజ్ అనేది జరుగుతుంది, లేదంటే కష్టం అన్నమాట. సో కాబట్టి ఫస్ట్ బ్లెస్సింగ్ మీరు రిసీవ్ చేసుకునేది ఏంటి అని అంటే ఈ అన్నెసెసరీ చిరాకు నుంచి బయటకు వచ్చేసి సాలిట్యూడ్లో ఉండడము, యాన్సర్స్ అనేది చూడడము, ఎందుకు ఈ లైఫ్లో ఇలా జరుగుతుందని చెప్పేసి అర్థం చేసుకోవడము జరిగేది చూపిస్తుంది. ఓకే, అందుకనే ఇక్కడ మనకు సాలిట్యూడ్ సాలిట్యూడ్తో పాటు వచ్చిన మెసేజ్ ఏంటంటే ఇల్యూమినేషన్. ఇల్యూమినేషన్ అంటే ఏంటి అని అంటే చీకట్లో లైట్ పడ్డం లాంటిదన్నమాట. ఇప్పుడు వరకు మీ లైఫ్ అంతా డార్క్గా ఉంటే ఎందుకు ఇలా ఉంది అని చెప్పేసి మీ అంతకు మీరే ఆ పాజిటివ్ థాట్స్తో, అఫర్మేషన్స్తో నేను చూడాలి అని చెప్పేసి అనుకున్న వెంటనే ఆ లైట్ మీ నుంచి వచ్చి ఆ లైట్ అనేది చుట్టూ స్ప్రెడ్ అయిపోయి ఆ డార్క్నెస్ అంతా రిమూవ్ అవుతుందన్నమాట. ఓకే, అంటే ఇప్పుడు ఆ లైట్ అనేది ఇల్యూమినేట్ అవు అవుతూ చుట్టూ ఉన్నది మీరు క్లియర్లీ చూడడము, మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ని చూడడము, ఎందుకు ఇలా జరుగుతుందని అర్థం చేసుకోవడము. సో అందుకని ఇప్పుడు ఏమవుతుందని అంటే ఇక్కడ మీరు చూస్తే ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ న్యూ మూన్లో ఉన్నప్పుడు మూన్ ఉంటుంది కానీ మనకు కనిపించదు, రైట్? సో అది మనకు నెక్స్ట్ డే నెలవంక వచ్చినప్పుడు తెలుస్తుంది, రైట్? సేమ్ అలాంటిదే అనమాట. కొంచెం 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 బయటకు వచ్చినప్పుడు ఓ ఇక్కడ ఉన్నది ఇది, ఇక్కడ మూన్ ఉంది, నాకు కనిపించలేదు, లైట్ అన్నది లేదు కాబట్టి కనిపించలేదు అని చెప్పేసి సన్ లైట్ మూన్ మీద పడడం వల్లనే యాక్చువల్లీ మూన్కి లైట్ ఉంటుంది, రైట్? సేమ్ అదే విధంగా అనమాట. సో మీ నుంచి ఆ వచ్చే లైట్ వల్ల మీరు అర్థం చేసుకోవడము, ఆన్సర్స్ అనేది రివీల్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే ఈ ఇది జరుగుతున్న టైంలో, ఇల్యూమినేషన్ జరుగుతున్న టైంలో మీ గురించి మీరు కూడా తెలుసుకోవడము, ఆ పవర్ ఏంటి, మీ మీ వర్త్ ఏంటి అని చెప్పేసి, అంటే ఆ మూన్ బయటకు వస్తుంది రైట్ డార్క్ నుంచి, అలా కూడా ఉంటుందన్నమాట. అంటే మీరు షైన్ అవ్వ అయ్యేది కూడా చూపిస్తుంది. సో కాబట్టి మెల్లిగా సాలిట్యూడ్లో ఉండి ఆ డార్క్ ఫేస్ నుంచి స్లోలీ స్లోలీ లైట్ వేస్తూ వేస్తూ మీరు పాజిటివ్ సైడ్కి రావడము, మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకొని ఆన్సర్స్ అనేది తెలుసుకొని ఒక పా అంటే స్ట్రాంగ్ పవర్ఫుల్ సైడ్ వెళ్ళేది జరుగుతుంది. అండ్ మీ వర్త్ గురించి కూడా మీరు తెలుసుకుంటారు అన్నట్లు చూపిస్తుంది. సో ఇది జరిగిన వెంటనే మెయిన్ థింగ్ ఏంటి అని అంటే అన్ని toxic patterns, negative people, unnecessary people అన్నీ రిమూవ్ అవుతుందన్నమాట మీ లైఫ్ నుంచి. అదేదో మీరు ఫోర్స్ఫుల్గా మీకు ఇష్టం లేకుండా రిమూవ్ చేయడం కాదు, ఇక్కడ మీ అంతకు మీరే స్టెప్ తీసుకొని ఇవన్నీ రిమూవ్ చేస్తారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి ఈ మెసేజ్. అండ్ ఇది చాలా స్ట్రాంగ్ ఏమంటారు బ్లెస్సింగ్ అనమాట మీకోసం. ఓకే, అందుకనే ఇక్కడ మీకు కరేజ్ అండ్ టేకింగ్ రిస్క్ వచ్చేసి చూపిస్తుంది. టేకింగ్ రిస్క్ అండ్ కరేజ్ అంటే ఏంటి? ఇప్పుడు ఇప్పుడు లైట్ అనేది పడ్ పడుతున్న టైంలో మీకు ఇంకా అర్థమవుతున్న టైంలో ఏమవుతుంది, నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇంకా ఉంటే ఉండని నేను ఏదేమైనప్పటికీ సరే, ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్స్కి సంబంధించి చెప్దాము, అందరికీ ఈజీగా అర్థమవుతుంది కాబట్టి.
సో మీరు కంటిన్యూస్గా మీ వర్త్ని తక్కువ చేసుకుని ఒక పర్సన్కి మీ ఇంపార్టెన్స్ని ఇస్తూ ఇస్తూ ఉన్నారనుకోండి, ఇప్పుడు అది చూడడం మీరు ఎక్కడ రాంగ్ అయింది ఏంటి అని తెలుసుకోవడం. అది తెలుసుకున్న వెంటనే ఈసారి ఏంటి అని అంటే ఇంకా ఏదేమైనప్పటికీ నాకు వాల్యూ లేకపోతే నేను ఆ కనెక్షన్లో ఉండి వేస్టే, నాకు ఇంపార్టెన్స్ లేకపోతే నా ఎనర్జీని ఇచ్చి వేస్టే, నేను ఎందుకు నన్ను తక్కువ చేసుకోవాలని కరేజ్గా ఉండి రిస్క్ తీసుకోవడం ఎలాంటిది, వాళ్ళని బ్లాక్ చేయడం లాంటిదో, లేకపోతే ఆ డైరెక్ట్లీ ఆ పర్సన్కి వెళ్ళేసి ఇది నా వర్త్, నేను ఇది డిజర్వ్ చేస్తాను ఈ కనెక్షన్లో, నాకు మంచి టైం కావాలి, లవ్ కావాలి, కన్సిస్టెంట్ ఎనర్జీ కావాలి, లాయల్టీ, ఆనెస్టీ ఇవన్నీ ఉండాలి, నేను ఇవన్నీ డిజర్వ్ చేస్తాను కాబట్టి నేనైతే అవన్నీ దొరకలేదు, అవన్నీ లేదు నాకు ఈ కనెక్షన్లో అని అంటే నేను ఇక్కడ నుంచి వాక్ అవే చేస్తాను. ఇది కూడా వచ్చింది అనుకుంటా రీసెంట్ రీడింగ్లో, వాక్ అవే, రైట్? నాకు వద్దు అని అనిపించిందంటే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి చెప్పడం, అది టేకింగ్ రిస్క్. టేకింగ్ రిస్క్ అని వచ్చింది అని అంటేనే మీరు కరేజెస్గా ఆ ఓల్డ్ ప్యాటర్న్ నుంచి సిమిలర్గా కాకుండా కొత్తగా స్టెప్ తీసుకుంటున్నారు అన్నట్లు మీనింగ్ అనమాట. సో అది కూడా జరుగుతుంది. ఈ రిస్క్ తీసుకోవడము, మీరు కరేజెస్గా ఉండే ఉండేది కూడా ఉంటుంది. నెక్స్ట్ ఈ బ్లెస్సింగ్ని కూడా మీరు రిసీవ్ చేసుకుంటారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అది ఇది ఇప్పుడు కెరియర్కి కూడా అయ్యి ఉండొచ్చు. సేమ్ కెరియర్లో కూడా మీరు మీ ఒపీనియన్ ఏదో చెప్పాలనుకుంటున్నారు కంటిన్యూస్లీ, కానీ భయం వల్ల ఆగిపోవడము, చెప్తే ఏమవుతుందో, కరెక్ట్ కాదేమో, తప్పుగా అనుకుంటారేమో అని ఆగిపోవడం. సో కాబట్టి ఇప్పుడు ఈ కరేజ్ రావడం వల్ల ఏదైతే ఏముంది, నేను స్ట్రాంగ్గా ఉండి నా ఒపీనియన్ ఏంటి, నా ఐడియా ఏంటి అని చెప్పేసి వీళ్ళకి చెప్తాను అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో కరేజెస్గా ఉండి రిస్క్ తీసుకోవడం. సో ఈ కరేజ్ని కూడా మీరు యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకుంటున్నారు. ఇది చాలా స్ట్రాంగ్ బ్లెస్సింగ్ వస్తుందని. అఫ్కోర్స్ మనం లియో సీజన్లో ఉన్నాం కాబట్టి అది రావాల్సిందే, బ్రేవ్ బ్రేవ్ స్టే సైన్, రైట్? సో కాబట్టి ఈ టైంలో మీరు నోటీస్ చేస్తారు కలెక్టివ్ ఎనర్జీ మొత్తం వరల్డ్ వైడ్గా ఈ ఎనర్జీస్ ఉంటుంది. ఎవరైతే దేని గురించి భయపడుతున్నారో ప్రతి ఒక్కరికి ఒక భయం ఉంటుంది ఒక సిచ్యువేషన్కి సంబంధించి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, చాలా ఉంటాయి యాక్చువల్లీ. ఒక్కొక్క స్టెప్ తీసుకుని మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడం అనమాట. సో ఈ లియో సీజన్లో ఆ పవర్ని రీక్లెయిమ్ చేయడం, ఆ కరేజ్తో స్టెప్ తీసుకోవడమే, స్ట్రాంగ్గా స్టెప్ తీసుకోవడమే ఇంపార్టెంట్ అనమాట. సో కాబట్టి ఈ టైంలో మీరు రిసీవ్ చేసుకుంటున్న బ్లెస్సింగ్ వచ్చేసి కరేజ్ ఇంకా టేకింగ్ రిస్క్ అన్నది కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ టేకింగ్ రిస్క్ వచ్చేసి కొంతమందికి ఏంటి అని అంటే, నన్ను అడిగితే ట్రావెల్స్ కూడా ఉంది, వేరే ప్లేస్కి వెళ్ళాలి, ఎక్స్ప్లోర్ చేయాలి అని చెప్పేసి ఉంది. కొంతమందికి సోలో ట్రిప్ అయ్యి ఉండొచ్చు, కానీ మీరు స్టక్ అయిపోవడము, భయంతో నేను చెయ్యలేనేమో, నా వల్ల కాదేమో అని చెప్పేసి ఆగిపోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే ఈసారి మీకు ఆ కరేజ్ అనేది వస్తుంది కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా, ఎలాంటి భయం లేకుండా ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకొని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, ఇక్కడ ఒక్కసారిగా మీ మెయిన్ చేంజ్ వచ్చేసి ఏంటి, బ్లెస్సింగ్ వచ్చేసి ఏంటి అని అంటే I don't care.
అని అన్నట్లు అనమాట. అంటే నేను పట్టించుకోను, నా నాకు తెలుసు నేను ఏం చేస్తున్నానో, నా లైఫ్ ఏంటో అని చెప్పే టైప్ ఆఫ్ ఎనర్జీ అనమాట. అక్కడికి మీరు రీచ్ అవుతున్నారు. ఓకే, బ్లెస్సింగ్స్ ఇంకా ఇది చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రీడింగ్కి మొత్తం సంబంధించి ఇది మెయిన్ బ్లెస్సింగ్స్ మీరు రిసీవ్ చేసుకుంటున్నారని చెప్పేసి. సో ఇక్కడ చాలా హీలింగ్ అనేది చూపిస్తుంది. హీలింగ్తో పాటు అబండెన్స్ అనేది వస్తుంది. లైఫ్ చాలా కలర్ఫుల్గా ఉన్నట్లు చూపిస్తుంది. హార్ట్ చక్ర ఓపెన్ డెఫినెట్లీ ఉంది. ఇదైతే ఈ సీజన్లో మనకు చాలా స్ట్రాంగ్గా ఉంది. లవ్ అనేది, సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సెల్ఫ్ లవ్ ఇంప్రూవ్ అవుతున్న కొద్దీ మీ ఇంపార్టెన్స్ మీకు తెలుస్తూ ఉంటుంది, మీరు మీరు ఏంటి అని చెప్పేసి. సో ఈ బ్లెస్సింగ్ మీరు రిసీవ్ చేసుకుంటున్నారు. మెసేజెస్ రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. లవింగ్ మెసేజెస్ ఫ్రెండ్స్ నుంచో ఫ్యామిలీ మెంబర్స్ నుంచో ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే ఇలాంటి మెసేజెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది కొంతమందికి. ఆ మనీ పరంగా కూడా మంచి గ్రోత్ అనేది చూపిస్తుంది. సడన్ గ్రోత్ అన్నది మంచి ఫ్రూట్ఫుల్ గ్రోత్ అన్నట్లు అనమాట. సడన్గా ఇంతవరకు మీరు ఫినాన్షియల్లీ డిస్టర్బ్డ్గా ఉన్నారు, కొంచెం స్టెబిలిటీ లేదు అని అంటే మంచి గ్రోత్ అనేది చూడబోతున్నారు. ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది కూడా రాబోతుంది. ఇది కూడా మీరు యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ ఇది జరిగింది అని అంటే ఇది ఈజీలీ ఫ్లో అవుతుంది. ఇవన్నీ ఇది ఈ సక్సెస్ అయినా మనీ అయినా ఇవన్నీ ఈ ఎనర్జీ చేంజ్ అయినప్పుడు ఇవి ఫ్లో అవుతూ ఉంటుంది. మీరు మీరు దీనికి సంబంధించి ఇంకా చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అనంటే మీ బిలీఫ్ అనేది పెరుగుతుంది, మీ వర్త్ అనేది మీరు తెలుసుకుంటారు. ఒక స్ట్రాంగ్ పాజిటివ్గా అంటే ఒక పిల్లర్ లాగా అవుతారనమాట స్ట్రాంగ్గా. అలా అలాంటి ప్లేస్లో ఎలాంటి డౌట్స్ ఉండవు, కన్ఫ్యూజన్స్ ఉండవు, చాలా స్ట్రాంగ్ క్లారిటీ ఉంటుంది. ఆ క్లారిటీ ఉన్నప్పుడు, ఆ పాజిటివ్ హై వైబ్రేషన్ ఉన్నప్పుడు ఇంకా మీకు ఏం కావాలో అది ఆటోమేటిక్లీ వస్తూ ఉంటుంది, ఫ్లో అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ డౌట్స్ అన్న అడ్డు కూడా ఏదైతే ఉందో అది రిమూవ్ అయింది కాబట్టి ఇప్పుడు అన్నీ ఫ్లో అవుతూ ఉంటుంది. సో మీ ఎనర్జీ మీరు చూడండి, నేను ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో చెప్తున్నాను. ఇది మీరు ఎప్పుడైతే ఈ చేంజ్ చూస్తారో మనీ మీకు ఈజీగా ఫ్లో అవుతుంది. మనీ మనీనే కాదు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని లవ్ అని చెప్పేసి అన్నీ పాజిటివ్గా మీ లైఫ్లోకి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఆ భయము, ఆ డౌట్స్, ఆ కన్ఫ్యూజన్స్ అన్న గోడ అనేది విరిగిపోయింది కాబట్టి ఈజీగా ఫ్లో అవుతూ ఉంటుంది. సో కాబట్టి ఇది చాలా స్ట్రాంగ్ బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ అని చెప్పొచ్చు. ఇల్యూమినేషన్ జరిగిన వెంటనే సాలిట్యూడ్లో ఈ ఇవంతా కరేజియస్గా మీరు స్టెప్ తీసుకున్న వెంటనే బ్లెస్సింగ్స్ మనీ వైజ్ గాను, సక్సెస్ వైజ్ గాను, లవ్డ్ వన్స్ మిమ్మల్ని మెసేజ్ చేయడము, ఇవన్నీ కూడా మీ లైఫ్లోకి ఫ్లో అవుతూ ఉంటుంది, ఫ్లో అవుతుంది. అందుకే ఇంకా మిగిలింది ఏంటి అని అంటే వండర్స్ మీరు రిసీవ్ చేసుకుంటారు. ప్రతి ఒక్కరికి వండర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా, కానీ నేను ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏం చెప్తాను, మీరు ఎలా నోటీస్ చేయొచ్చు ఈ వండర్స్ వస్తున్నాయి అని అంటే, మీరు ఇది ఇది జరిగినప్పుడు అమేజింగ్ అమేజింగ్గా ఫీల్ అవుతారు. అంటే ఓ నాకు కూడా ఇది జరుగుతుంది, నేను కూడా ఇది రిసీవ్ చేసుకోవచ్చు అన్న ఫీలింగ్ వస్తుంది. ఓకే, అది అది ఇంకా ఏదైనా అవ్వచ్చు అనమాట. సడన్లీ మిమ్మల్ని ప్రేస్ చేయడం మీ కంపెనీలో, మీ గురించి గొప్పగా చెప్పడము, లేకపోతే ఫ్యామిలీలో మీరు ఇప్పుడు వరకు మీరు చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని మీకు తెలియకపోవచ్చు, అందరి ముందు ఎగ్జాంపుల్ ఇచ్చి మాట్లాడడం, అమేజ్డ్గా అనిపించడము, ఆ లాటరీ టికెట్ దొరుకుతుంది అంటారు చూడండి, అలాంటిది అనమాట. సో అలాంటిది దొరకడము, సడన్ గిఫ్ట్ రావడము మీ లైఫ్లో. అంటే మీరు దాని వెంట వెళ్ళట్లేదు కానీ అది మీ లైఫ్లోకి వస్తుంది, అట్ మీరు అట్రాక్ట్ చేస్తున్నారనమాట. సో అలాంటి వండర్ ఏదైనా జరిగేది ఉంది డెఫినెట్లీ. అది చిన్నదైనా సరే మీ మీద మీకు నమ్మకం రావడము, మీరు కూడా లక్కీ, నాకు ఇది జరుగుతుంది అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. డెఫినెట్లీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇలాంటి వండర్స్ మీరు మీ లైఫ్లో రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో డెఫినెట్లీ ఈ సీజన్ అయితే అస్సలు వేస్ట్ చేసుకోకండి. చాలా పవర్ఫుల్ సీజన్లో ఉన్నాం మనము. మీరు దీని ప్రకారంగా యాక్ట్ చేయండి. ఇప్పుడు ఏదైతే వస్తుందో మనకు ఈ కరేజ్, టేకింగ్ రిస్క్, ఇంకా సాలిట్యూడ్లో ఉండడము, నేను చెప్పినా చెప్పకుండా ఇది జరుగుతుంది, అది నాకు తెలుసు. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, మీరు నోటీస్ చేస్తారు. కానీ ఏంటి అని అంటే న్యూట్రల్గా ఉండి చేస్తూ ఉండండి. ఎందుకంటే మీరు ఎక్స్పెక్ట్ చేసి మీరు ఒకే ప్రాసెస్లో ఇదే విధంగా జరగాలి అనుకుంటే అప్పుడు డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు దాన్ని వదిలిపెట్టి, ఇది వదిలిపెట్టేసేయండి, ఇది జరుగుతుంది అని చెప్పేసి అది జరిగినప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. చాలా చాలా స్ట్రాంగ్ బ్లెస్సింగ్స్ వస్తున్నాయి అన్నట్లు మంచి మెసేజ్ వచ్చింది. సో ఎనీవే ఇది మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.